Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
విద్యార్థులు లక్ష్యం దిశగా అడుగులు వేయాలి. కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. విద్యతో పాటు ఆరోగ్యాన్ని కాపాడుకోండి. చదువులో వెనుకబాటు లేకుండా ఉండేందుకే కంటి అద్దాలు. దూరదృష్టి, అశ్వదృష్టి ఉన్నవారికి కంటి అద్దాలను పంపిణీ చేసిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్. విద్యార్థులు లక్ష్యం దిశగా అడుగులు వేయాలని ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జాతీయ అంధత్వ నివారణ దినోత్సవం కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గంలోని కొండాపురం మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయంలో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు కంటి అద్దాలను పంపిణీ చేశారు. మధ్యాహ్నం భోజనాన్ని విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కలలు కనండి, కలలను సాకారం చేసుకోండి అని తెలిపారు. ఈ క్రమంలో ఎన్నో ఛాలెంజ్లు ఎదుర్కోవాల్సి వస్తుందని, వాటిని ఎదుర్కొనేందుకు మనం ముందుగా సిద్ధంగా ఉండాలన్నారు. ఒకరిపై ఆధారపడకుండా తమ జీవితాన్ని ఆదర్శవంతంగా రూపుదిద్దుకోవాలని తెలిపారు. విద్యార్థి దశ నుంచి ఆటపాటలతో పాటు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని తెలిపారు. విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని అనుభవజ్ఞులైన వైద్యులచే వైద్య పరీక్షలు నిర్వహించి అశ్వదృష్టి, దూరదృష్టి ఉన్నవారిని నిర్ధారణ చేసి వారు విద్యలో వెనుకబాటు ఉండకూడదన్న ఉద్దేశంతో కంటి అద్దాలను ప్రభుత్వం ఉచితంగా అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా, పాఠశాలలో ఎలాంటి సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకురావాలని, వెంటనే వాటిని పరిష్కరించేందుకు నేను కృషి చేస్తానని తెలిపారు. కనుక అందరం లక్ష్యం వైపు అడుగులు వేసి ముందుకు నడుద్దామని పిలుపునిచ్చారు. అంతకుముందు పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయ బృందం, స్థానిక నాయకులు, విద్యార్థినులు ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ కి ఘన స్వాగతం పలికారు. పాఠశాల నిర్వహణ పట్ల ఎమ్మెల్యే సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కొండాపురం మండలం కూటమి నాయకులు, మాజీ జెడ్పీటీసీ దామా మహేష్, మాజీ మండలం vice chairman Polineni Chandra, central telecom advisory committee director Tatikonda Anusha, Nellore parliament అధికార ప్రతినిధి ఎరవ కృష్ణయ్య, మాజీ మండల కన్వీనర్ బోట్లగుంట హరిబాబు, తెలుగు యువత మండల అధ్యక్షుడు దాసరి అశోక్, అంబటి సురేంద్ర, జాగర్లమూడి శ్రీనివాసులు, పొలినేని రమేష్, గొడవలల్లూరు సర్పంచ్ మాచర్ల తదితర నాయకులు, కార్యకర్తలు, విద్యార్థినులు, పాఠశాల ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
చేపట్టుకొని నడిపించడానికి మీకు ఏదైనా ఇబ్బంది వస్తే వేదిక అధ్యక్షత వహిస్తున్న పోలేని చంద్రబాబు గారికి, అలాగే మన సర్పంచ్ మాచర్ల గారికి, వేదికని ఆసీనులై ఉన్న, వేదిక మీద ఆసీనులై ఉన్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మన ప్రిన్సిపల్ గారికి, అధ్యాపకులకి, అలాగే మన కంటి అద్దాలు ఈరోజు I glasses ఇవ్వడానికి వచ్చిన కోటేశ్వరరావు గారికి కానీ, డిపార్ట్మెంట్ వారికి, మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ స్కూల్ను చూస్తే, ఇటువంటి స్కూల్ చూసినప్పుడు నేను చదువుకున్న స్కూల్ గుర్తొస్తుంది. బుచ్చిరెడ్డిపాళెంలో ఇదే విధంగా ఇటువంటి స్కూల్, అంటే అది కూడా 2 ఫ్లోర్సే, కాకపోతే పెద్దగా ఉంటుంది అది. 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒకటే బిల్డింగ్లో చదివాను నేను. 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు గవర్నమెంట్ హై స్కూల్లో చదివాను. అలాగే హర్యానా చెప్పినట్టుగా ఇట్లాగే కూర్చునేవాళ్ళం. అప్పుడు మాకు ఇవి కూడా లేవు, కింద నేల మీద కూర్చొని క్లాస్ రూముల్లో కూడా కింద కూర్చొని చదువుకునేవాళ్ళం. ఇంటర్మీడియట్కి మటుకు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి బెంచ్లు ఉండేవి మాకు ఆ రోజుల్లో. నేననే కాదు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా చాలామంది చదువుకున్న పరిస్థితులు అయ్యి అప్పట్లో ఉన్న మనకున్న ఫెసిలిటీస్ కానీ అప్పుడున్న మన పరిస్థితుల్లో పెరిగిన వాళ్ళం అందరం కూడా. ఈ రోజున ఇక్కడ ఇంటర్మీడియట్ ఎవరమ్మా, intermediate first year second year ఎవరన్నా ఒక్కసారి చేతులు లేపండి. 10th class ఎట్లా ఉన్నారు అందరూ? సమస్యలు ఉన్నాయా ఇక్కడ? అస్సలు లేవా? సమస్యలు లేవంటున్నారంటే అబద్ధం చెప్తున్నాడు మీరు. సమస్యలు లేకుండా ఎట్లుంటాయి? ఒకటమ్మా, ఇది ఈ రోజున ఈ కార్యక్రమం గురించి మాట్లాడుకుందాం 2 నిమిషాలు. హెల్త్ మీద ఫోకస్ పెట్టి ప్రతి ఒక్క విద్యార్థినికి ఐ చెకప్ చేసి ఎవరికైతే I glasses కావాలో వాళ్ళకి I glass prescribe చేసి I glass తీసుకురావడం జరిగింది ఈ రోజున. హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. మొదటి నుంచి కూడా మనకు ఫ్రీక్వెంట్గా కూడా టెస్ట్ సైట్ ఉన్నా కూడా I glass పెట్టుకోకపోతే సైట్ పెరిగిపోతూ ఉంటుంది, దానివల్ల ఇబ్బంది వస్తుంది, చదువుకోవడానికి ఇబ్బంది వస్తుంది. అందుకని చెప్పి ఈ కార్యక్రమం గొప్ప కార్యక్రమం ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. అది కాకుండా ఎక్కువగా ఇక్కడ ఇది మీది కో ఎడ్యుకేషన్ కాదు, ఇది అందరూ కూడా గర్ల్స్ స్కూల్ కాబట్టి నేను ఇంతకుముందు కూడా చాలా చోట్ల చెప్పాను, మీరందరూ కూడా రేపు పెద్ద అయిన తర్వాత కొన్ని గోల్స్ పెట్టుకొని ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. మీ అకౌంట్ మీకు ఉండాలి, మీ లైఫ్ మీకు ఉండాలి. ప్రపంచం పరిగెడతా ఉంది. రాబోయే 10 ఏళ్లలో ప్రపంచం ఏ రూపున ఉంటుంది, ఏ రూపు రేఖరేఖలు దిద్దుకుంటుందో, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎన్నో మార్పులు రాబోతా ఉన్నాయి. ఆ ఛాలెంజెస్ అన్నీ కూడా తట్టుకొని మనల్ని మనం షేప్ చేసుకుంటా ముందుకెళ్ళాలి. మీరందరూ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా, మాకంటే మేము ఒక స్టేజ్ వచ్చింది, అందరం పెద్దవాళ్ళం అయ్యాం, మాకున్న లైఫ్ ప్రకారం మేము వెళ్ళినా కూడా మాకు పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ మీకు ఛాలెంజెస్ ఉంటాయి, మీకు ప్రతి స్టేజ్లో కూడా ఛాలెంజ్ ఉంటుంది. ఇంకా
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451 6.